అప్పులు అప్పులు భౌతికంగా ఉన్నాయి ఆత్మీయంగా కూడా ఉన్నాయి ఇది ఇది గమనించాలి అప్పులు వారు లోకంలో ఒక సామెత ఉంటుంది ఏమిటంటే అప్పు తీసుకున్నవాడు ఇచ్చిన వానికి దాసుడు అని అప్పు తీసుకున్నవాడు అప్పు ఇచ్చిన వాడికి దాసుడు అవుతాడు అవునా కాదా వాడు వస్తుంటేనే గుండెల్లో దడ బా ఒక ఒక క్రూరుడైన భర్త ఇంటికి వస్తుంటే భార్యకి దడ ఇంటికి వస్తున్నాడు దుర్మార్గుడు ఇంటికి వస్తున్నాడు అబ్బాయి మీ నాన్న వస్తున్నాడు మీ నాన్న వస్తున్నాడు రాని వాడు తస్తాడో అనిపించింది వాడు ఎన్నడ పోతే మా గుండు వాడు పోయి పోయినా పర్వాలేదు ఆయన మొన్న మోసైనా నేను నాపి బ్రతుకుతాను అనిపించింది ఆ దుర్మార్గుడు దెబ్బలకు తట్టుకోలేక తిట్లకు తట్టుకోలేక ఆ నిందలకు తట్టుకోలేక అలాగే ఒక అప్పులు వాడు వస్తున్నప్పుడు మన గుండెల్లో తడొస్తున్నాయి అవునా కాదా అప్పు అడుగుతాడేమో అడుగుతాడేమోనని వాస్తవంగా నువ్వు అప్పు ఎందుకు చేసావో నాకు తెలియదు నీకొచ్చిన ఇరుకులు కావచ్చు నీకొచ్చిన ఇబ్బందులు కావచ్చు నీ వ్యాపారంలో వచ్చిన లాస్ కావచ్చు ఈ అప్పు సహజంగా మనుషులందరికీ ఉంటుంది ఇది నిన్నేమీ చేయదు భయపడమాక స్తోత్రం చెప్తారు ఈ అప్పు ఈ అప్పు భక్తులకు కూడా ఉంది ఒక ఆమె వెళ్ళి ఎలిషా కాళ్ళ మీద పడి ఆయన పట్టుకొని ఒక మాట అడిగిద్ది నాయనా నీ దగ్గర నా యజమానుడు నా భర్త శిష్యుడుగా ఉన్నాడు కదా అతడు చనిపోయాడు నాకు ఇద్దరు కొడుకులు నేను నా భర్త చనిపోకమునుపు అప్పులు చేశాడు ఇప్పుడేమో నా పిల్లలు కావాలని నా పిల్లలను బానిసలుగా తీసుకునే అప్పులు వాడు వచ్చాడు నా భర్త భక్తి గలవాడని నేను ఎరుగుదును నీవు కూడా ఎరుగుదువు నా భర్త అప్పులు అంటే మా ఇంట్లో అప్పులు ఉన్నాయి నాయన అని చెప్పింది అంటే భక్తులకు కూడా ఏముంటాయి ఆ ఆయన తాగి అప్పు చేశాడా పేకాటాడి తప్పులు అప్పులు చేశాడా అక్రమ సంబంధాలు పెట్టుకొని అప్పులు చేశాడా బెట్టింగులు కట్టి అప్పులు చేశాడండి వాళ్ళ విషయం నేను మాట్లాడటం లేదు కొంతమంది బెట్టింగుల ద్వారా అప్పులు అయ్యేవారు అక్రమ సంబంధాన్ని పెట్టుకొని అప్పులయ్యేటువంటి వారు జూసు మాడి అప్పులయ్యేటువంటి వాడు తను తాగి తన పక్కన వాడికి త్రాగించి అప్పులైనటువంటి వాడు రకరకాలైనటువంటి లెక్క అలవాటు పడి అప్పులైనటువంటి వాడు ఉన్నాడు తెలియకుండానే కొన్ని ఇరుకులు కొన్ని ఇబ్బందులు కొన్ని హాస్పిటల్ ఖర్చులు కొన్ని నానా విధాన్ని పెళ్లిళ్ళు చేయడం పిల్లల ఇబ్బందుల్లో పడడం ఏదో ఒక ఇబ్బందుల ద్వారా అప్పులైనటువంటి వారు ఉన్నారు ఇది భక్తులకు అప్పులు ఉంటాయి అంటే ఖచ్చితంగా ఉంటాయి బైబిల్ చెబుతుంది అప్పులు ఉన్నాయి కానీ ఈ అప్పులు ఆశ్చర్యకరుడైన దేవుడు ఆ యధవరాలు పక్షమును నెరవేర్చినట్లు నీ జీవితంలో అప్పు తీర్చగలడు నువ్వు ఆయన ఆశ్రయించావు కదూ నువ్వు ఆయన పాదాల దగ్గరికి వచ్చావు కదా నీ అప్పుల నుండి ఖచ్చితంగా నా దేవుడు విడిపించగలడు నేను ఎంతో మంది సాక్ష్యాలు విన్నాను వారి అప్పుల నుండి విడుదల పొందాము అని చెప్పడం అలేనుయ్యా అయితే మనం ఉండకూడదు అప్పు చెబుతాను ఇప్పుడు మన ప్రమాదకరమైన అప్పు ఏమిటంటే చూడండి ఒకసారి రాజుల గ్రంథం రెండవ రాజులు పదిహేడు అధ్యాయం పదహారో వాక్యము నుండి చూడు వారు తమ దేవుడైన యహో ఆజ్ఞలను అనుసరింపక పోత విగ్రహములైన రెండు దూడలను చేసి దేవతా స్తంభములను నిలిపి ఆకాశ సమూహమునకు నమస్కరించి ఆకాశ సమూహమునకు నమస్కరించి బయలుదేవతను పూజించిరి మరియు తమ కుమారులను కుమార్తెలను కుండము దాటించి శకునమును చిల్లంగితనమును వాడుకుగా చేసుకుని యహోవా దృష్టికి చెడుతనము చేయుటకై తమ్మును తాము అమ్ముకుని ఆయనకు కోపము పుట్టించిరీ తమ్మును తాము అమ్ముకుని కోపము పుట్టించి అమ్మబడ్డాడు పడ్డా వినండి ప్రిలారా మీరు జాగ్రత్తగా చిల్లంగితనం మాంత్రిక శక్తులు విగ్రహ సంబంధమైనటువంటి వాటిని చేసి దేవుని దృష్టికి చెడుతనము చేసి తమ్మును తామే పాపమునకు అమ్ముకున్నవారు పాపమునకు అమ్ముకున్నటువంటి వారు మనలో ఉండకపోవచ్చు అనుకుంటున్నాను నేను స్తోత్రం చెప్పగలరా దేవుడికి బలి కోపం అండి కొన్ని విషయాలు నీ బిడ్డకి ఏదైనా బలహీనత వచ్చింది దేవుని సన్ని దిక్కిరా అంతరానికి వెళ్తావా మాంత్రికుడి దగ్గరికి వెళ్తావా మాంత్రికుడి దగ్గరికి వెళ్ళినటువంటి వాడు ఎవడైనా బాగుపడ్డా ఇప్పుడు దిక్కుదోసన స్థితిలో ఏమీ అర్థం కాని పరిస్థితుల్లో సవులు సోధికె దగ్గరికి వెళ్ళాడు వెళ్ళాడు కదా మారువేషంలో వెళ్ళాడు ఎందుకు మారువేషంలో వెళ్ళాడంటే ఒకప్పుడు అసలు మంత్రగత్తెలంటే ఒప్పుకునేవాడు కాదు అతడు ఒకప్పుడు దేవుని మీద ఆధారపడినటువంటి వాడు ఒకప్పుడు దేవుని ప్రత్యక్షత అనుభవించినటువంటి వాడు ఒకప్పుడు దైవ సేవకుని దగ్గరికి వెళ్ళి ఆ మాట ప్రకారం బ్రతికినటువంటి వాడు ఇప్పుడు దైవ సేవకులు చంపేశాడు ఆ రోజు కత్తివాత చేత చంపితే ఈరోజు కొందరు మాటల చేత చంపేస్తారు దైవజనుల్ని వాడికి దేవుని దేవుని యొక్క ప్రత్యక్షత లేదు దేవుని నడిపింపు లేదు దేవుని సలహా లేదు దేవుని యొక్క ఆలోచన లేదు అందుకని దిక్కుదాసన పరిస్థితుల్లో సోధిగత దగ్గరికి వెళ్ళాడు అనేటువంటి వ్యక్తి రాజు ఆడికి వెళ్ళిన తర్వాత పైకొచ్చింది సమయంలో పైకి లేపింది పిలిచింది ఆ దురాత్మతో అప్పుడు ఏమంటాడంటే సమయంలో ఒక్కసారి చూసి సౌల ఈరోజు నీవు నాతో కూడా ఉంటావు చచ్చిపోతావు అన్నాడు ఒకటే మాట నీ చావు మూడింది అన్నాడు నువ్వు రాకూడను చోటకు వచ్చావు అడగకూడని సోది అడుగుతున్నావు ఆధారపడను వారు ఆధారపడకూడని వారి మీద ఆధారపడుతున్నావు నీ చావు మూడింది ఈరోజు చచ్చిపోతావు అని వెళ్ళిపోయాడంతే ఎవరి దగ్గరికి వెళ్తావు ఎవరి దగ్గరికి వెళ్తావు నువ్వు నిన్ను నువ్వు పాపానికి అమ్ముకున్నావు పాపము నిన్ను కొనింది ఎంతమందికి అర్థమవుతుంది పాపం ఎలా కొనిద్దన్నా విగ్రహ సంబంధమైనటువంటిది అయితే ఎలా అమ్ముడు పోతావో చెప్పన పక్షిరాజు ఎంతమందికి తెలుసు మీకు పై నెగిరి అన్ని పక్షుల కంటే ఉన్నత శిఖరాల్లో ఉంటుంది ఒక ఒక నక్కకి దానిని తినాలని కోరిక పట్టుకుందట దాని దుంపదేగా అసలు నక్కెక్కడ పక్షిరాజు ఎక్కడ పక్షిరాజు ఆకాశ గగనాలలో ఎగిరేటువంటిది నక్కేమో భూమి తిరిగేది దీనిని తినాలి దీని మాంసాన్ని తినాలని దాని కోరిక పట్టుకుందట చిన్నప్పుడు ఒక శా ఒక కతినేవాడిని రోజు ఒక కోతి కోతెను ముసలి రెండు ఫ్రెండ్స్ అయితే రోజు ఒక యాపిల్ పండు దానికి ఇస్తే ముసలికి తింటూ తింటూ ఇది ఒకటి తిని తన భార్య ఒకటి తీసుకెళ్తే ఆ ముసలు అంటదట బా ఇంత బాగుందే ఎవరిస్తున్నారు నీకు అనింది కోతి ఇస్తుంది అని చెప్పింది ఇదే ఇంత బాగుంటే దాని గుండె ఎంత బాగుంటుందో దాని గుండి కావాలనుకుందట మొత్తం మీద మాయమాటలు చెప్పి భారీ కోరికను నెరవేర్చడానికి ఈ మగ మగ ముసలి దాన్ని తీసుకుని వెళ్తే దగ్గరికి వెళ్ళిన తర్వాత అర్థమైపోయింది ఈ రెండు కలిపి నాకేదో చేస్తున్నాయి నన్ను తినేస్తే అనుకొని ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు కోతి నీ గుండెకాయ కావాలి నా భార్య కదనట గుండెకాయ కోసం తెచ్చావా అయ్యయ్యో ఎంత అని నాకు అదేంటి అనింది చెప్పేది అక్కడే చెప్పచ్చు కదా నాకు గుండెకాయ కావాలని గుండెకాయ చెట్టుకు తగిలిచ్చాను అనిందట నా గుండె చెట్టుకు వచ్చాను అయ్యో చెట్టుకు తగిలిచ్చావా మరి ఇప్పుడు ఎలా మళ్ళీ వెళ్దాం పదా తీసుకుని వద్దాం ఏమైంది మొత్తం మీద మరలా తీసుకుని వెళ్ళింది పైన కూర్చోబెట్టుకొని అదే తప్పును చెట్టెక్కి సైతాన్ గాడా నీకు మేలు చేస్తే నాకు తిరిగి కీడి చేస్తావారా దుర్మార్గుడా అని ఎక్కిరించిందంట ఏంటి అలా చూస్తున్నారు నక్కది చెప్పలేదన్నా మరి ఆకాశములో ఉన్నటువంటి ఆ పక్షిరాజు యొక్క మాంసాన్ని ఈ నక్క ఎలా తింటుంది నక్క మంచి ప్లాన్ వేసి అక్కడక్కడ ఎర్రలు ఉంటాయి కదా ఉంటాయి ఎర్రలు ఈ వానపాములు ఉంటాయి కదా ఈ వానపాములు అంటే దానికి చాలా ఇష్టం అంట అయ్యేమో దొరకో ఇది ఏం చేసిందంటే భూమి మీద ఉండేది కనుక ఒక కుప్ప కుప్ప వానపాములన్నీ పట్టుకొని ఒక బండి మీద నెట్టుకుంటూ వెళ్తుంది అది ఎంటనే దాన్ని చూసి ఆశపడి ఎర్ర ఎర్రగా ఉన్నాయి ఎర్రలు ఎర్రెర్రగా ఉన్నాయిగా ఎర్రలు ఆ ఎర్ర కోసం దిగింది దిగి అయ్యో నక్క నక్క సహోదరుడా లేదా నక్క బావా ఒక్క ఎర్ర నాకు ఇవా తినాలనిపిస్తుందంటే అయ్యో దాంధ్యం ఉంది ఒకటి కాకపోతే రెండు తీసుకో కాకపోతే ఒక్క ఎర్రకి ఒక్క రెక్కలో ఉన్న ఏకిస్తే చాలు అనిందట ఒక రెక్కకి ఒక ఎర్ర పీస్ రెక్క పీసు ఉంటుంది కదా అదే ఒక ఏక ఉంటుంది కదా ఆ ఏకి ఒక ఎర్ర ఇస్తానండి విసిరేసింది ఒక్క ఏక పూర్తి ఏమైంది ఆ ఏక తీసుకొని ఒక ఎర్ర ఇచ్చింది సర్ర లేచింది అలా లేచి ఆడింది అబ్బా టేస్ట్ దొరికిందిగా మరలా కాసేపు ఆడిన తర్వాత మరలా దాని మీదకి జిమ్మ లాగుతుంది జిమ్మ లాగుతుంది జిమ్మ లాగుతుంది మీరు ట్రైన్లో చూడండి చెనక్కాయ పల్లీల పల్లీలు పలీ పలీ పలి పలీ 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 పలీని వస్తారా వాళ్ళు మనల్ని కొనివ్వరు అంటే కొన్ని దాకా మనం కొనబుద్ది కాదు మనకి అందుకని వాడు ఏం చేస్తాడంటే మన అందరితో కొనిపించడానికి మనిషికి ఒక నాలుగు ఇత్తనాలు పెడతాడు చేతిలో తిని చూడండి టేస్ట్ చూడండి అని మనం రెండు విత్తనాలు నవ్విలేము ఒక ఐదు రూపాయలు ఓ పది రూపాయలని పేరో లేచిపోయింది ఎందుకంటే టేస్ట్కి అలవాటు చేయాలి ఇది టేస్ట్కి అలవాటు పడింది పైకి వెళ్ళింది కానీ మరలా దిగి వచ్చింది దాని మనసు ఎక్కడుంది ఎర్రల దగ్గర ఉంది తన మనసు దాని చుట్టూ తిరుగుతుంది మరలా వచ్చి ఇంకొకటి అంది ఇంకొక ఏకి అని తక్కువ బీకి చేసింది దానికి ఏం ఫస్ట్లో అర్థం కాలేదు మానవాళ్ళు ఎన్ని ఏకలు స్తోత్రం చెప్పగలరా ఉన్నత శిఖరాలలో ఉన్నటువంటి మనవాళ్ళు ఎన్నికలు బీక్కుంటున్నారు మందుకు ఒకటి ఏకెస్తే పానుబరాకు ఒకటి ఏకెస్తే ఏ అమ్మాయి కొరకు ఒక ఏక పీకి ఇసిరేస్తే అబ్బాయి కొరకు ఒక ఏక ఇసిరేస్తే శిఖరాలలో ఉన్నటువంటి వాడు దిగిపోయి ఆ రుచికి అమ్ముడు పోయి తన ఈకలన్నీ అమ్ముకొని ఇక ఎగరలేని స్థితిలో ఇక కథలు లేని స్థితిలో ఇక తనకు రెక్కలు ఉండి కూడా ఎగరలేని పరిస్థితులలో ఆ నక్క నోటికి దొరికిపోయిందట ఎవరమ్మారు దీన్ని వాళ్ళ బాబాయ్ అమ్మాడా వాళ్ళ మామమ్మాడా తన కోరిక తనని అమ్ముడు బుచ్చింది అదే పాపమునకు అమ్ముడు పోయిన పరిస్థితి చూడండి యశ గ్రంథం యశ గ్రంథం యాభై అధ్యాయం మొదటి వాక్యం చూడు యహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు నేను మీ తల్లిని విడనాడిన పరిత్యాగ పత్రిక ఎక్కడ ఉన్నది నా అప్పులు వారిలో యవనకి మిమ్మును అమ్మి వేసి తిని మీ దోషములను బట్టి మీరు అమ్మబడి తిని మీ అతిక్రమములను బట్టి మీ తల్లి పరిత్యాగము చేయబడెను ఇది దేవుడు ప్రశ్నిస్తుంది నేను ఎప్పుడు అమ్మాను మిమ్మల్ని నేను ఎవరికప్పున్నాను నేను ఎవరికైనా అప్పున్నానా మీరు నన్ను నమ్ముకున్నందుకు నేను ఎవరికైనా మిమ్మల్ని అమ్మానా మీరే అమ్ముడు పోయారు పాపానికి అమ్ముడు పోయారు దోషమునకు అమ్ముడు పోయారు కోరికలకు అమ్ముడు పోయారు సుఖాలకు అమ్ముడు పోయారు అందుకనే మీ అప్పు చాలా భారంగా ఉంది అందుకని దేవుడు ఎంత అద్భుతమైన మాట అంటాడంటే చూడండి యాభై రెండు మూడులో ఒక మాట ఉంది యహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు మీరు ఊరకయే అమ్మబడి తిరిగి కదా రోకలయ్యకే మీరు విమోచించబడరు నా దగ్గరికి వస్తే మీరు ఊరకనే అమ్మబడ్డారు కదా మీ దోషములను బట్టి పాపములను బట్టి అమ్మబడ్డారు కదా ఇప్పుడు నేను చెబుతున్నాను వినండి మీరు ఊరకనే అమ్మబడినట్లు మీరు ఊరికినే విమోచించబడేదరు ఎలాగో ఎలాగో రోమిలిక రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం మొదటి నుండి చూడు కాబట్టి అమ్మ ఇప్పుడు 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 క్రీస్తు చేస్తునందు వారికి ఏ శిక్ష విధియు లేదు క్రీస్తు నందు జీవమిచ్చు ఆత్మ యొక్క నియమము పాప నియమమును నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించను ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయినో దానిని దేవుడు చేసెను శరీరమును అనుసరించి నడ నడవక ననుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకుని మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన విధిని నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహార పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెనో ఒకటో ఇది ఉచితం ఇది ఉచితం నీ అప్పు తీరుద్ది ఎవరు తీరుస్తాడు అప్పు ఎవరు తీరుస్తాను నీ అప్పు నువ్వు చేసిన అప్పుకి నీ దోషాన్ని బట్టి చేసిన అప్పుకి నీ పాపమును బట్టి తీర్చిన అప్పుకి చేసుకున్న అప్పుకి నువ్వు అమ్ముడు పోయావు పాపానికి చాలామంది ఇప్పుడు గంజాయికి అలవాటు పడిన చిన్న చిన్న పిల్లలు ఉన్నారండి వారు కొద్ది రోజులు ఆగిన తర్వాత తపన అందులో నుంచి బయటికి రావాలని అందులో నుంచి ఎట్లాగైనా బయటికి రావాలని గిలగిల గిలగిలగిల తన్నుకుంటున్నారు పిల్లలు కానీ వాళ్ళు రాలేకపోతున్నారు దానికి అమ్ముడు పోయారు ఒక రుచికి అలవాటు పడ్డాలు ఒక రుచికి అలవాటు పడ్డాలు ఒక మత్తుకి అలవాటు పడ్డాలు దానికి అమ్ముడు పోయావు నువ్వు బ్రా బాగానే బ్రతకాలనుకుంటున్నావు నీతి కలిగే బ్రతకాలనుకుంటున్నావు పరిశుద్ధత కలిగే బ్రతకాలనుకుంటున్నావు కానీ దానికి అమ్ముడు పోయావు నిన్ను ఈడ్చికెళ్ళిపోయినట్లే కుక్క కుక్కకి పట్టి వేసి గొలుసేస్తే కుక్క ఇష్టమా మనిషి ఇష్టమా చెప్పరేంటండి ఎవరిష్టం మనిషి ఆ లాక్కి వెళ్ళేవాడు ఇష్టం కదా పాపం అంత తేలికైన పని కాదండి ఒక్కసారి దాని జోలికి వెళ్తే నిన్ను వసిపరుచుకుంటుందన్ను అమ్మపడతావు దీని నుండి విడిపించడానికి ఒకే ఒక శక్తి రక్తానికి అందుకనే ఆయన్ను ఆశ్రయించు నరుడు ధన్యుడు నిన్ను వసిపరుచుమును నీ అప్పు నీ దోషమును విడిపించగలిగిన శక్తి కలిగిన రక్తం ఈ